తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అదే విధముగా కూడి ఉన్న సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ప్రియ సహోదరులారా, లేవీయకాండము ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ యొక్క ఇరవై నాలుగో అధ్యాయంలో గుడారపు దీపస్తంభాల నూనె మరియు వారపు రొట్టెల నిర్వహణ సంబంధించిన సూచనలను వివరిస్తూ ఉంది. అంటే ఇది ఒక రకంగా యాజకుడికి తన బాధ్యతను గుర్తు చేస్తూ అతడు చేయవలసిన పని నిమిత్తము దేవుడు తెలియజేస్తున్న విధి విధానాలు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు సగం ఐగుప్తీయుడు మరియు సగం ఇశ్రాయేలు అను వ్యక్తి ఒక వ్యక్తి పోరాటంలో దేవుని నామమును దూషించిన వానికి తత్ఫలితముగా రాళ్లతో కొట్టబడము అనేది చూస్తూ ఉంటాం. చట్టాలు విదేశీయులకు మరియు స్థానికులకు సమానంగా వర్తిస్తాయని నొక్కి చెప్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ యొక్క చట్టాలు నియమ నిబంధనల్లో కంటికి కన్ను పంటికి పన్ను అనే సూత్రము మీద ఈ చట్టాలు అందరికీ కూడా సమానంగా వర్తింపబడుతూ ఉన్నాయి. వీటి యొక్క ముఖ్యాంశాలలో అవుట్లైన్స్ చూస్తే ఒకటి నుంచి నాలుగు వచనాలు బంగారు దీపస్తంభం మీద ఉన్న, అంటే ఇక్కడ సాక్ష్యపు మందసములో ఉన్న దీపస్తంభము దగ్గర ఈ విషయాన్ని మొదలు పెడుతూ ఆ దీపం వెలిగింపబడాలి అని తెలియజేస్తూ ఆలివ్ ఆయిల్తో దానిని వెలిగించాలి అని అహరోనుకు ఆజ్ఞాపించబడింది. అంటే స్థానిక అక్కడ జరుగుతున్న దీపస్తంభములో వాడవలసిన ఆ యొక్క ద్రవాన్ని లేదా ఆ ఆయిల్స్ని తెలియజేస్తూ తన ఆజ్ఞను మరింత వివరముగా అహరోనుకు తెలియజేయడం చూస్తూ ఉన్నాం. తర్వాత సన్నిధి రొట్టె ఐదు నుంచి తొమ్మిది వచనాలు చూస్తూ ఉన్నప్పుడు ఇస్రాయేల్ గోత్రికులను సూచించే పన్నెండు మెత్తటి పిండి రొట్టెలను ఆరు వరుసలు, రెండు వరుసలుగా రెండు ఆరులు అక్కడ ఉన్న బల్ల మీద అమర్చాలి. ప్రతి సబ్బాతు దినమున వాటిని భర్తీ చేయాలి. అంటే ప్రతి విశ్రాంతి దినము అనగా వారికి ప్రతి శనివారము, మరియు దానిని యాజకులు మాత్రమే పవిత్ర స్థలములో తినాలి. ఇక్కడ చూడండి, ఆలివ్ ఆయిల్తో మాత్రమే వెలిగించాలి. ఆ ఆహారాన్ని పవిత్ర స్థలంలో మాత్రమే తినాలి. తర్వాత పది నుంచి పదహారు దాకా చూస్తూ ఉన్నప్పుడు మనం ఒక వ్యక్తి పోరాటములో ప్రభువు నామాన్ని శపించాడు. అతని నిర్బంధములో ఉంచారు, అంటే జైల్లో ఉంచారు, ఉంచాలి ఉంచారు. మరియు దేవుడు అతన్ని శిబిరం వెలుపలకు తీసుకువెళ్ళి సమాజములో సమాజము రాళ్లతో కొట్టాలని ఆదేశించారు. తర్వాత పదిహేడు నుంచి ఇరవై మూడు దాకా చట్టాలు అనగా దైవ దూషణ మరణ శిక్ష విధించదగిన నేరమని ఈ సంఘటన నిర్ధారిస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి ప్రాణం తీస్తే వారికి మరణశిక్ష విధించాలని, వారి మరొకరిని గాయపరిస్తే వారికి తిరిగి గాయము విధించాలని ఇది నిర్ణయిస్తుంది. అందరికీ చట్టాలు సమానమైన స్థితిలో తెలియజేయబడినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ సహోదరులారా, ఈ యొక్క ఇరవై నాలుగో అధ్యాయంలో చాలా ముఖ్యమైన విషయాలు. అయితే ఇది ముఖ్యము, ఇది ముఖ్యము కాదు అని చెప్పడానికి లేవీ కాండములో ఏది కూడా లేదు. జనులకు అర్థమయ్యేవి, నచ్చేవి ముఖ్యమైనవిగా, అర్థం కానివి పెద్ద ముఖ్యం కాదనుకుంటా అని అనుకుంటాం. కానీ అర్థం చేసుకుంటే ప్రతీదీ ముఖ్యమే అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ ఇరవై నాలుగో అధ్యయనాన్ని మూడు భాగాలుగా చూస్తే నిరంతరపు అంటే దీపస్తంభం ఒకటి నుంచి నాలుగు దాకా. ఈ దీపస్తంభంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే పరిశుద్ధ స్థలంలో దీపాలు నిరంతరము వెలగాలి. ప్రజలు శుద్ధమైన ఆలివ్ ఆయిల్ని తా తేవాలి.
దేవుని సన్నిధిలో వెలుగు ఆగకూడదు. దీనిలో ఆత్మీయ అర్థం ఏమిటి అంటే, మన జీవితము కూడా దేవుని ఎదుట వెలుగుగా ఉండాలి. అది ఆరిపోకూడదు, అది ఆగిపోకూడదు. అంటే విశ్వాసము, పవిత్రత జీవితము, వీటిని ఖచ్చితంగా మనము కొనసాగించాలి. తర్వాత ఐదు నుంచి తొమ్మిది వచనాలు సమర్పణ రొట్టెల గురించి. ఈ రొట్టెలు విశ్రాంతి దినమున ప్రభు ఎదుట ఉంచాలి. ఈ యాజకులు భాగంగా ఇవ్వబడ్డాయి. కొన్ని దేవుడు ఇక్కడ ఆత్మీయ అర్థం ఏమిటంటే, దేవుడు తన ప్రజల అవసరాలను గుర్తుంచుకుంటాడు. ఆయన సన్నిధిలో జీవన పోషణ ఉన్నది. అంటే ఇశ్రాయేలు ప్రజలందరినీ రొట్టెలు తాగడానికి గల అర్థం ఏమిటి అంటే, అక్కడ యాజకుడు జీవన పోషణం కొరకు అవి తీసుకురమ్మన్నారు. దేవుడు తన ప్రజల అవసరాలను గుర్తుపెట్టుకుంటాడు, వాటిని తీరుస్తాడు అని తమన్నారు. కాబట్టి ఆయనకు చెప్పిన కొన్ని విషయాలు ఉన్నాయి, ప్రజలకు చెప్పిన విషయాలను కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. నేను ఎందుకు పెట్టాలి, మొత్తం ఆయనే తింటాడా, కొన్ని సన్నిధానంలో వదిలేయచ్చు కదా అని అనడానికి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడే వివరంగా ఏం చెప్పాడంటే, అది ప్రభు దినము రోజు, అంటే అక్కడ ప్రతి విశ్రాంతి దినము రోజు దానిని మారుస్తూ ఉండాలి. దానిని పవిత్ర స్థలములో అక్కడ ఉన్న యాజకులు తినాలి అని చెప్పాడు. ఇది అర్థం చేసుకోగలిగితే వాళ్ళు పెట్టగలుగుతారు. వాళ్ళు పెట్టగలిగితే అక్కడ పని చేసే వాడి జీవనం సాగుతూ ఉంటుంది. తర్వాత పది నుంచి ఇరవై మూడు దాకా చూస్తున్నప్పుడు దూషణకు శిక్ష, దేవుని నామానికి గౌరవము. అంటే ఒకడు దేవుని నామాన్ని దూషించాడు, ప్రభు ఆజ్ఞ ప్రకారము న్యాయము సమానంగా అమలు చేయబడింది. జీవము కొరకు జీవము, కన్ను కొరకు కన్ను అనే న్యాయ సూత్రం. ఇక్కడ ఆత్మీయ అర్థం ఏమిటి అంటే, దేవుని నామం పవిత్రమైనది. మాటలలో కార్యాలలో గౌరవము చాలా అవసరం.
ఈరోజు మనము పని చేయడము ఎంత ముఖ్యమో గౌరవిస్తూ పని చేయడము అంత ముఖ్యము. పవిత్రమైన మాటలు మాట్లాడుతూ పని చేయడము చాలా అవసరము. అంటే పనిలో గౌరవం కనపడాలి, పవిత్రత కనపడాలి. కానీ దేవుని కొరకు చేసే పనిలో మన గొప్ప, మన యొక్క విధి విధానాలు కాదు. కాబట్టి ప్రియ సహోదరులారా, మన జీవితంలో ఇక్కడ మన
ధ్యానం చేయడానికి ప్రారంభ.
కాబట్టి మన జీవితంలో మనము దేవుని పనిని ఎలా ముందుకు తీసుకువెళుతూ ఉన్నాం, దేవునితో, దేవుని యొక్క ప్రజలతో ఎటువంటి బాంధవ్యాలను, ఎటువంటి మాట తీరును, ఎటువంటి కార్యములను కలిగి ఉన్నాం నేర్చుకోవాలి. ఇది యేసుక్రీస్తుతో పోలికగా చూస్తూ ఉన్నప్పుడు వెలుగు, రొట్టె, న్యాయము అనే ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు కూడా యోహాను సువార్తలో ఎనిమిది పన్నెండులో ఏమంటాడంటే, నేనే లోకమునకు వెలుగు అని చెప్తూ ఉన్నాడు. రొట్టె విషయంలో నేనే జీవాహారము అని యోహాను సువార్త ఆరు ముప్పై ఐదులో అంటున్నాడు. న్యాయము, యేసులోనే న్యాయము, కృపా సంపూర్ణంగా ఉంటాయని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనము చదివినది యేసును పోలి కూడా ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. అయితే మనకు నేర్పే పాఠాలు ఏమిటంటే, నా జీవితంలో దేవునికి వెలుగును ప్రతిబింబిస్తున్నానా? వెలుగు అంటే సత్క్రియల విధంగా అనేకులను దైవికంగా నడిపించే విధముగా, వెలుగు అంటే మంచి లక్షణాలు కలిగిస్తున్నట్లుగా నేను సమాజంలో ప్రతిబింబిస్తున్నానా? రెండోది, నేను దేవుని సన్నిధిలో నిరంతరము ఉంటున్నానా? అంటే రొట్టెలను నిరంతరము ఉంచినట్లుగా ఈరోజు దేవుని సన్నిధానంలో మనము నిరంతరం ఉంటున్నామా? సరే, ఉంటే దేవుడు చెప్పినట్లుగా అక్కడ రొట్టెలు ఉంచినట్లుగా ఈరోజు దేవుని సంఘములో నీవు అక్కడ దేవుని సేవకుడి పోషణ కొరకు ఎలాంటి వాటిని నువ్వు సిద్ధపరుస్తూ ఉన్నావు? తర్వాత నా మాటలు, మూడోది, నా మాటలు దేవుని నామాన్ని గౌరవిస్తున్నాయా? ఈరోజు చాలా సంఘాలలో జరుగుతున్న ప్రథమమైన పొరపాటు ఏమిటి అంటే, సహోదరులు సహోదరులను దూషించుకునే పరిస్థితులు ఉన్నాయి. సహోదరులు సేవకులను దూషించే పరిస్థితులు ఉన్నాయి. అది ఎలాంటి కారణమైనా కావచ్చు. కానీ దేవుని నామాన్ని అవమానపరుచుకుంటున్నాము అనే విధానం అర్థమవుతుందా?
కాబట్టి ప్రియ సహోదరులారా, అబ్రహాము లోతు దగ్గర కూడా ఒక మాట అంటాడు, నీవును నేనును బంధువులము కాబట్టి మన మధ్య కలహము ఉండకూడదు అంటాడు. అలాగే ఈరోజు మనము దేవుని నామాన్ని గౌరవించాలంటే సంఘముతో, సంఘస్థులతో, సేవకులతో, సమాజముతో సత్య సంబంధ సత్సంబంధాలను కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అయితే దీనిలో మనం నేర్చుకోవలసింది, దీపస్తంభములో ఉండే నూనె ఈరోజు వెలుగు అంటే నూనె ప్రార్థన లాంటిది, వెలుగు వాక్యము లాంటిది, నిర్లక్ష్యం చీకటి లాంటిది. కాబట్టి నువ్వు నిరంతరం వెలిగింపబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే నిరంతరము నువ్వు ప్రార్థన వాక్య వాక్యాల మీద దృష్టి సాధించాలి. ఆత్మీయ ఆసక్తి నీలో మండుతుందా లేదా ఆగిపోయిందా ఒకసారి ఆలోచించేయండి. తర్వాత రొట్టెల విషయానికి వచ్చేటప్పుడు దేవుడు నిన్ను ఎప్పుడు మర్చిపోలేదు. నీవు కనిపించకపోయినా దేవుని సన్నిధిలో ఉన్నావు. ఈరోజు జీవ ఆహారాన్ని దేవుడు ఇవ్వడానికి ఆయన సన్నిధానములో ఇస్తూ ఉన్నాడు. మరి ఆ సన్నిధానంలో నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు? మూడో విషయం ఏమిటి అంటే మాటలలో బాధ్యత. దేవుని నామాన్ని దూషించడం తీవ్రమైన విషయం. ఈరోజు చాలా మంది దేవుని సేవకులను కూడా దూషిస్తున్నారు. ఇయ్యా ఏమనుకోవద్దు కూడా అని అంటూ ఉన్నారు. కానీ సంఘస్థులతో కూడా గొడవలు దిగుతూ ఉన్నారు. కానీ అది ఒక దూషణ కార్యక్రమం. అది చిన్న మాటలుగా కనిపిస్తాయి కానీ పెద్ద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు కోపంలో మాట్లాడే మాటలు, జోకుల పేరుతో గౌరవం లేకపోవడము అనేది మరి దేవుడు ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు మనం చదువుకున్న దానిలో వెలుగు దీపస్తంభము నిరంతరము వెలగాలి. ఇది యేసుక్రీస్తు నెరవేర్చాడు. నేనే లోకమునకు వెలుగుగా ఉన్నాను అంటే యేసు ద్వారానే ఈ లోకంలో ఏముందంటే వెలుగు ఉంది. ఆ వెలుగు కూడా నిరంతరము ఉన్నది. అది చూసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఇచ్చాడంటే యాజకుడికి ఇచ్చాడు. అందుకే యేసు ఏమయ్యాడంటే ఈ వెలుగుగా కనపడడానికి ఆయనే మనకు ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. తర్వాత నూనె, ప్రజల శుద్ధ నూనె తావాలి అంటే పరిశుద్ధమైనది.
అంటే పరిశుద్ధాత్మ శక్తితో నీ జీవనాన్ని దేవుడు ఏం చేయమంటున్నాడు అంటే నింపమంటున్నాడు. రోమీయులు ఎనిమిదో అధ్యాయం పది నుంచి పదకొండు దాకా చూస్తున్నప్పుడు ఈ విషయాలు అర్థమవుతాయి. తర్వాత సమ్ముఖపు ఆ సమర్పణ రొట్టెలు, ఇవి దేవుడు జీవాహార రొట్టెగా చూస్తూ ఉన్నాడు. క్రీస్తే జీవాహార రొట్టె కాబట్టి వెలుగు ఆయనలో కనపడింది, పరిశుద్ధ జీవనం క్రీస్తులో కనపడింది, జీవాహార రొట్టె ఆయనలో కనపడింది. పన్నెండు గోత్రాలు, ప్రతి గోత్రంలో దేవుని సన్నిధిలో ఉండాలి. అలాగే యేసులో అందరూ దేవుని పిల్లలైతే దేవుని పిల్లలుగా ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని మందిరంలో కనపడాలి. నిరంతరము సమర్పణ అంటే ప్రతి విశ్రాంతి దినమును ఎలా సమర్పణ చేశారో వాళ్ళు, యేసు కృప మన మీద నిరంతరము కూడా ఉంటుంది. ఆయన కృప మన మీద నిరంతరము ఉండాలంటే ఇంతకు ముందు చెప్పుకున్న పాయింట్ ప్రకారం ఆయన సన్నిధిలో మనము ఉండాలి. ఆయన సన్నిధిలో మనము ఎలాగ ఉండాలంటే యేసు ఎలా వెలుగుగా ఉన్నాడు, యేసు ఎలా పరిశుద్ధ జీవనాన్ని కలిగి ఉన్నాడు, యేసు ఎలాగా జీవాహారాన్ని మరి ఇస్తానన్నాడో ఆయన సన్నిధానంలో మనం తీసుకోవాలి. ఓకే, ఇక్కడ దాకా ఆ విషయాలు. తర్వాత న్యాయము, నామదూషణ, కృపా అవకాశం అంటే కంటికి కన్ను. యేసు మన శిక్షను తనపై తీసుకున్నాడు. అంటే మన పాపానికి మనం నాశనం అయిపోవాలి, మనము శిక్షింపబడాలి. కానీ క్రీస్తు శిక్షింపబడ్డాడు. నామదూషణ అంటే శిక్ష తప్పదు తప్పు చేస్తే. అవును, మనం కూడా తప్పు చేసాం, శిక్ష తప్పదు. కానీ మన శిక్షను ఆయన మీద వేసుకుని యేసు నామంపై ప్రతి మోకాలు మనం వంచాలి. అలా వంచినప్పుడు మన శిక్షకు, మన తప్పుకు ఆయన మీదే మోపుకున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరులారా, రోజు మన అందరము కూడా వెలుగుగా జీవించగలుగుతున్నామా? నేను జీవరొట్టె అయిన యేసుతో ప్రతిరోజు జీవ జీవితాన్ని జీవిస్తున్నానా? నా మాటలు, నా పోస్టులు, నా జోకులు యేసునామాన్ని గౌరవిస్తున్నాయా, అగౌరవిస్తున్నాయా? ఒకసారి పరిశీలన చేయండి. మరి ఈరోజు యేసు ఇరవై మూడో అధ్యాయాన్ని సంపూర్తి సంపూర్ణం చేసి ఉన్నాడు. మరి యేసుని నమ్ముకున్న మనము కూడా ఈ ఇరవై మూడో అధ్యాయంలో ప్రకారముగా మన జీవితాలు వెలిగింపబడుతున్నాయా? ఆయన సన్నిధానంలో ఉంటున్నాయా? మన మనసులో దేవుణ్ణి గౌరవిస్తున్నామా, దూషిస్తున్నామా? పరిశీలన చేసుకుని ఒకరిని ఒకరు హెచ్చరించుకుని పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనములు తెలియజేస్తూ ఉన్నాను.